జగన్మోహన్ రెడ్డి గారు, నేను గతంలో కూడా మీడియా ముందు నేను చెప్పాను, ఆయన నాయకుడైతే కాదు. నాయకుడు అనేవాడు ప్రజలను పరిపాలించేవాడు నాయకుడు అంటారు. కక్షపూరితమైనటువంటి ఒక కులాన్నో లేదనుకుంటే ఒక వర్గాన్నో దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా రోడ్డుకి లాగి వాడి జీవితాల్లో ఇటువంటి ముఖ్యమంత్రిని మేము ఎప్పుడు ప్రపంచంలో చూడలేదనేటువంటి పరిస్థితికి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఒకసారి ఒకసారి వచ్చినోడు ఇదే చరిత్రలో మిగిలిపోతాడు. ఇంకెలాంటి ముఖ్యమంత్రి ఈ మళ్ళీ రావడం అనేది జరగదు. ఇంకోటికి అవకాశం కూడా ఈ ప్రజలు ఎవరని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే మచ్చలైనటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు గతంలో చేసి ఆయన ప్రపంచంలోనే గొప్ప పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి నారా chandrababu naidu గారు అభివృద్ధి చూస్తే ఇటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్ర రాష్ట్రం రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి, అక్కడ పెట్టినటువంటి ఆ రోజు పెట్టుబడులు కానీ ఆ రోజు ఉద్యోగాలు కానీ ఇచ్చినటువంటి పరిస్థితిని చూసి ఈ ఇండస్ట్రీ వల్ల ప్రపంచం అంతా కూడా ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. అక్కడ వాళ్ళంతా కూడా చెప్పారు ఆ రోజు chandrababu naidu గారు మచ్చలేని మనిషి, ఎంతమంది అభివృద్ధి చేశాడు, ఇన్ని దేశాల్లో మేము ఉద్యోగాలు చేస్తున్నాం, కానీ ఇతను చేసి కక్ష పూర్తి సాధింతో చేస్తున్నాడు ఇతను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాలన ఇంకెన్నో రోజులు దగ్గర పడిపోయింది. ఆల్రెడీ ఎక్కడైతే అభివృద్ధి చెందిందో తెలంగాణలో, అక్కడ ఎలాగ అభివృద్ధి చెందిందో అక్కడే అతనికి ఎగ్జాంపుల్ చూపించారు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే. కాబట్టి ఇక్కడ ఇంకొక 3 నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితులు ఎలాగుంటాయనేది అతనికి అర్థం కాకుండా ఇప్పటికీ కూడా ఏమీ చేయలేక ఇదిగో వచ్చేటువంటి కార్యకర్తలు వాళ్ళు వస్తుంటే వాళ్ళని అడ్డుకొని ఇబ్బంది పెడుతున్నాడు.
అమరావతి రాజధాని అని చెప్పి అప్పుడు హామీ ఎన్నికల్లో చెప్పి అమరావతిలో ఉంటానని చెప్పి తర్వాత మూడు రాజధానులు మూడు మొక్కలు ఆడుకోండి. ఇప్పుడు ఈ రోజు కూడా విశాఖపట్నం వచ్చేస్తాను, ఇదిగో వస్తాను, అదిగో వస్తాను. విశాఖపట్నం మీద అభిమానం ఉంది అనుకోవచ్చా, లేకుంటే ఇక్కడ ఏమైనా వ్యాపారం చేసుకోవడానికి వస్తాను అనుకోవచ్చా? విశాఖపట్నం ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
యాక్చువల్ ఏంటంటే అతను గతం ఇందాక కూడా చెప్పాను, నాయకుడు కాదు అతను, అతను వ్యాపారస్తుడు. డబ్బు కావాలి అతనికి, డబ్బు సంపాదించాలి. కానీ డబ్బు సంపాదించిన తర్వాత ఎందుకు పనికిరాకుండా పోయిన వాళ్ళు చరిత్రలో అనేక మందిని చూసాం. కాబట్టి అదే పరిస్థితి ఆయనకు వస్తుంది. కానీ ప్రజల దృష్టి అతనికి అవసరం లేదు. ఏదో అప్పటికప్పటికే మాట మార్చి 2018లో ఎలక్షన్ ముందు అప్పుడు కూడా చెప్పాడు, ఏమని నేను పూర్తిగా సంపూర్ణ మద్య నిషేధం చేస్తాను అని చెప్పి ఆ రోజు కూడా చెప్పాడు. కాబట్టి ఈరోజు అదే వ్యక్తి మద్యాన్ని ఏర్లే పారేటట్టు చేసి ప్రతి ఒక్కరికి పెరాలసిస్ వచ్చేటువంటి భయంకరమైనటువంటి మత్తు మందుని ఇచ్చి ప్రజలను నాశనం చేస్తున్నాడు ఆయన.
yuvagalam పాదయాత్ర జరుగుతూ ఉంది కదా, yuvagalam పాదయాత్ర ఎలా ఉంది, ఏం చెప్తారు సార్? ఆఖరికి వచ్చింది, విశాఖపట్నం త్వరలో రాకపోతుంది కదా, ఏం చెప్తారు సార్?
యువగళాన్ని ప్రజలు చాలా ఆకర్షిస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు, రాష్ట్రంలో ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు చూసి ఎప్పుడైతే భరోసా ఇచ్చేటువంటి యువ నాయకుడు లోకేష్ బాబు వస్తున్నాడో ప్రతి ఒక్కరు కూడా లోకేష్ బాబుకి వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతున్నారు. రాబోయే రోజుల్లో మరి ఆ లోకేష్ బాబు ద్వారా chandrababu naidu గారు పాలనలో మంచి అభివృద్ధి అనేది యువతకు వస్తుందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు, అప్పుడు ఎటువంటి ఇబ్బందులు పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు లోకేష్ గారు ఇబ్బంది పెడుతున్నారు అనుకోవచ్చు, భయంతో అనుకోవచ్చు?
అవునండి, chandrababu naidu ప్రజాస్వామ్యం, వీడిది నిరంకుశత్వం. కాబట్టి chandrababu naidu ప్రజాస్వామ్యంలో ఉన్నాడు కనుక ఎదుటి వాళ్ళు అపోజిషన్ పార్టీని కూడా ఆయన గౌరవించడం జరిగింది. ఈ ఎటువంటి మైండ్ లేనోడు ఎలాగంటే భయంతో చేసే పనులు తప్ప ఆయన ధైర్యంగా పోట్లాడేటువంటి పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డికి లేదండి.
పూర్తి మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసి ఎన్నికల్లో ఇలాంటి ఎన్నో హామీలు ఇచ్చాడు. హామీలు నెరవేర్చామని చెప్పేసి అన్ని వర్గాలకి సామాజిక న్యాయం చేశామని చెప్పేసి సామాజిక బస్సు యాత్ర ఒకటి చేస్తా ఉన్నారు. దీనిపైన ఏమంటారు సార్? బస్సు యాత్ర ఎలా ఉంది?
అందరికీ సమన్వయం చేస్తామని చెప్పేసి చాలా వరకు అన్ని కులాలకి కూడా ఆయన పెట్టడం జరిగింది. దేనికి కూడా చైర్మన్ పోస్టులు ఇచ్చాడు. ఆ కార్పొరేషన్లో ఎక్కడ కూడా ఒక రూపాయి లేదండి ఆయనకి. కాబట్టి ఏమన్నా అంటే అంటాడు జగన్ pawan kalyan కి ముగ్గురు పెళ్ళాలు అని చెప్తున్నాడు.
ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి
కానీ ఈ ఇన్ని కార్పొరేషన్లు పెట్టి ఒకదానికి కూడా ఎందుకు తాళి కట్టి ఒకదానికి అన్నం పెట్టలేదు ఏ కార్పొరేషన్ కూడాను. కాబట్టి మరి ఇతను గొప్పడు అతను గొప్పడు అని దీన్ని బట్టి మనకి అర్థం అవుతుంది.
ఏ ఒక్క కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ ఎవరికి కూడా పనిముట్లు కానీ కనీసం వాళ్ళకి సదుపాయాలు కానీ
అందులో అర్ధ రూపాయి లేదండి. ఈ డబ్బులు ఏమన్నా జీతాలు కూడా చూడండి, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వట్లేదు. కనీసం 10వ తారీఖు 15వ తారీఖు జీతాలు అప్పుడు ఇస్తున్నాడు. టీచర్లు గోల గోల పెడుతున్నారు. ఏంది ట్రెజరీలో ఉన్న కోర్టులో కొంతమందికి కోర్టులో కటింగ్ అయిన డబ్బులు కూడా ఆ డబ్బులు కూడా లాగేస్తున్నాడు ట్రెజరీలోంచి. లాగేసి మొత్తం ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నాడు.
తెలంగాణలో టీఆర్ఎస్కి వచ్చే పరిస్థితి వైసీపీకి రేపు రానున్న రోజుల్లో వైసీపీకి ఏర్పడే పరిస్థితి ఏర్పడవచ్చు.
ప్రజలందరికీ తెలిసిన విషయం ఏంటంటే టీఆర్ఎస్ పరిపాలన ఎలాగుందో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పరిపాలన సేమే. వాడు ఏది చేస్తే అది చేస్తాడు, ఇది చేస్తే అది చేస్తున్నాడు. కాబట్టి అక్కడ తగిలింది ఇతనికి కూడా 100% గ్యారెంటీ తగులుతుంది. ఇప్పుడు
ఎలక్షన్ ముందు ఈ 4.5 సంవత్సరాలు గుర్తురాని సాగర్ నీరు ప్రాజెక్టు జల వివాదం, ఇప్పుడే తాగునీటి అవసరం సాగునీటి అవసరం వచ్చిందా? ఎలక్షన్ ముందు రోజు ఎందుకు ఈ స్టంట్ ఉపయోగించారు?
అది నేను మన మీడియాలో కూడా పెట్టాను, అది ఒక సోషల్ మీడియాలోని. ఇది కేవలం ఏంటంటే ఇది డ్రామా అండి. ఇది కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న డ్రామా అంతే తప్ప ప్రజల మీద అతనికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. అది.